Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో సగ్గుబియ్యం హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ స్వీట్కి ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ వాడకుండానే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మనం యూజ్ చేసే బీట్రూట్ ద్వారా ఈ స్వీట్కి న్యాచురల్ కలర్ వస్తుంది. అంతేకాదండి, ఈ స్వీట్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ స్వీట్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంకా మనం ఈ ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నెని తీసుకోండి. ఆ గిన్నెలోకి ఒక కప్పు సగ్గుబియ్యంని యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యాన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని జల్లించుకోండి. చూడండి, ఇలా ఈ పౌడర్ను జల్లించుకుని తీసుకున్నాను. చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లోకి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. చూడండి, ఇలా మొత్తం నీట్గా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, ఇలా చిక్కని పేస్ట్ లాగా మనకు ప్రిపేర్ అవుతుంది. ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక చిన్న సైజు బీట్రూట్ని తీసుకోండి. ఈ బీట్రూట్ని తొక్క తీసేసుకొని ఒక హాఫ్ ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలో ముక్కలు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసేసి ఇలా జ్యూస్ తీసుకోవాలి. ఒక నాలుగు టీ స్పూన్ల వరకు జ్యూస్ అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ఆ ప్యాన్లోకి రెండు కప్పుల వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని నీట్గా కలుపుకోండి. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కరిగిపోయేంత వరకు బాగా మరిగించుకోండి. ఎలాంటి పాకం అవసరం లేదండి. ఈ షుగర్ మొత్తం కరిగిపోతే సరిపోతుంది. దీన్ని మొత్తం నీట్గా కలుపుకుంటూ కరిగించుకోండి. చూడండి, మొత్తం కరిగింది కదా. ఇప్పుడు మనం ఈ సగ్గుబియ్యం పేస్ట్ని యాడ్ చేసుకుందాం. అలా యాడ్ చేసిన తర్వాత పూర్తిగా కలిసేలాగా నీట్గా కలుపుకోండి.
ఎలాంటి ఉండలు లేకుండా నీట్గా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇది కొంచెం లిక్విడ్ లాగా ఉంది కదండి. ఇప్పుడు చూడండి, మనకి గట్టిగా తయారైంది. ఈ స్టేజ్లో మనం బీట్రూట్ జ్యూస్ ఉంది కదా, ఆ బీట్రూట్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం నీట్గా కలుపుకోండి. ఇది మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. బీట్రూట్ వల్ల మనకి ఈ హల్వా కలరే మారిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ యాలకుల పౌడర్ని యాడ్ చేసుకుందాం. నీట్గా పూర్తిగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఈ నెయ్యి పూర్తిగా కలిసేలాగా కలుపుకోండి. ఈ నెయ్యి వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ స్వీట్కి. ఇప్పుడు నీట్గా కలుపుకున్నాక ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని మరలా యాడ్ చేసుకుందాం. కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికిన తర్వాత ఒక పది జీడిపప్పు పలుకులని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే పచ్చి కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. చూడండి, ఇవి కూడా నీట్గా కలిసేలాగా కలుపుకోండి. చూడండి, మనకి స్వీటు కొంచెం కొంచెంగా ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా స్క్వేర్గా ఉండే ఒక మౌల్డ్ని తీసుకుందాం. ఆ మౌల్డ్కి నెయ్యిని అప్లై చేసుకుందాం. చూడండి, ఇందులోకి ఈ స్వీట్ మొత్తాన్ని యాడ్ చేసుకుందాం. ఈ స్వీట్ చూడండి నీట్గా ప్యాన్ నుండి ఎలా సపరేట్ అయిందో. ఇప్పుడు మొత్తం ఈ స్వీట్ని నీట్గా స్ప్రెడ్ చేసుకోండి.
ఈ స్వీట్ పైన కొంచెం నట్స్ పౌడర్ని ఇలా గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ స్వీట్ని నీట్గా చల్లారనిద్దాం. చూడండి, ఈ స్వీట్ ఇప్పుడు మనకి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఒక చాకుని తీసుకొని మనకి వీలైనట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూసారు కదండి, ఎంత సింపుల్గా మనకి ఈ సగ్గుబియ్యం హల్వా రెడీ అయిపోయిందో. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే ఈ సగ్గుబియ్యం హల్వాని మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.